Tirupati Shri Kodandarama బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు ఉదయం కపిలతీర్థంలోని పుష్కరిణిలో చక్రస్నానం నేత్రపర్వంగా జరిగింది. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించారు. రాతి ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ముందుగా ఉదయం 7:30 శ్రీ లక్ష్మణ సమేత సీతారాముల వారు పల్లకీలో కపిలతీర్థానికి వేంచేశారు. ఉదయం 9 నుండి 10:30 వరకు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ మండపంలో స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో సీతారామ లక్ష్మణ సరసన చక్రతాళ్వార్లు పాలు, పెరుగు, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనాలతో అభిషేకాలు అందుకుని ప్రసన్నులయ్యారు. అనంతరం అర్చకుల వేద మంత్రోచ్చారణ నడుమ శాస్త్రోక్తంగా చక్రస్నానం నిర్వహించారు. ఆ తరువాత అక్కడి నుండి స్వామివారు శ్రీ గోవిందరాజస్వామి ఉన్నత పాఠశాలలోని పిఆర్ తోటకు వేంచేశారు. సాయంత్రం అక్కడి నుంచి బయలుదేరి తీర్థకట్ట వీధి, కోటకొమ్మల వీధి, కొత్త వీధి మీదుగా శ్రీ కోదండరామాలయానికి చేరుకుంటారు. మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయం, శ్రీ వైఖానసాచార్యుల ఆలయంలో ఆస్థానం నిర్వహించారు. కాగా తిరుపతి శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో 9 రోజుల పాటు జరిగిన వార్షిక బ్రహ్మోత్సవాలు ధ్వజావరోహణంతో ముగిశాయి. రాత్రి 8:30 ధ్వజావరోహణ ఘట్టం నిర్వహించారు. గరుడ పటాన్ని అవతనం చేశారు. బ్రహ్మోత్సవాలలో పాలుపంచుకునేవారు సమస్త పాప విముక్తులై ధనధాన్య సమృద్ధితో తొలతూగుతారని ఐతిహ్యం. విషమృత్యు నాశనం, రాజపదవుల వంటి సకల శ్రేయస్సులు పొందుతారని విశ్వాసం. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 పెదజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి ఆలయ deputy EO Shrimati Nagaratna, AEO Shri Parthasarathi, Shri Kankana Bhattar Shri Sitaramacharyulu, superintendent Shri Somasekhar విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.